నమస్తే, నేను మీ ఎంవి నాయుడు. ఈరోజు చీపురుపల్లి ప్రధాన అంశం చూద్దాం. సరిపోక సర్దికి పోలేక వసతి గృహాల్లో సీట్లకు డిమాండ్, తాత్కాలిక భవనంలో విద్యార్థులు. చీపురుపల్లి, గరివిడి పట్టణాల్లో కళాశాలలో చదువుతున్న విద్యార్థులకు వసతి సమస్య తప్పడం లేదు. చీపురుపల్లి ప్రభుత్వ జూనియర్ డిగ్రీ పాలిటెక్నికల్, రెండు ప్రైవేట్ డిగ్రీ, ఐదు ప్రైవేట్ జూనియర్ కళాశాలలు ఉన్నాయి. గరివిడిలో ప్రైవేటు డిగ్రీ జూనియర్ పాలిటెక్నిక్ కళాశాల ఐదు ఉన్నాయి. రెండు పట్టణాల్లో కలిపి ఏడు వేలకు పైగా విద్యార్థులు చదువుతూ ఉన్నారు. కేవలం చీపురుపల్లిలో బాలికల బాలుర వసతి గృహాలు మాత్రమే ఉండడంతో సీట్లకు విపరీతమైన డిమాండ్ ఏర్పడుతూ ఉంది. ఈ నేపథ్యంలో మరో రెండు హాస్టళ్లు ఏర్పాటు చేస్తే ఉపయోగకరంగా ఉంటుందని విద్యార్థులు కోరుతూ ఉన్నారు. చీపురుపల్లి ప్రభుత్వ డిగ్రీ కళాశాల ప్రాంగణంలో బాలురు బాలికల వసతి గృహాలు ఉన్నాయి. రెండు పట్టణాల్లోని కళాశాలలో చదువుతున్న దూర ప్రాంతాలకు చెందిన విద్యార్థులు ఇక్కడే ఉంటున్నారు. అవసరమైన వారందరికీ సీట్లు దొరకని పరిస్థితి నెలకొంటుంది. బాలికల వసతి గృహంలో మంజూరు సీట్లు వంద మాత్రమే. భవనాలు సరిపడి ఉన్నందున మంజూరుకు మించి ప్రవేశాలు కల్పిస్తూ ఉన్నారు. ప్రవేశ ప్రస్తుతం నూట డెబ్బై ఐదు మంది విద్యార్థులు ఉన్నారు. గత ఏడాది రెండు వందల ముప్పై మంది ఉండేవారు. నూతనంగా ఎనభై మంది దరఖాస్తులు చేసుకున్నారు. డిగ్రీ ప్రవేశాలు ఇంకా జరగలేదు. పాలిటెక్నిక్ కళాశాలలో సీట్లు కేటాయింపు జరిగింది. ఆ రెండు కళాశాల నుంచి పదుల సంఖ్యలో దరఖాస్తులు వచ్చే అవకాశం ఉంటుంది. ఈ నేపథ్యంలో బాలికలకు మరో వసతి గృహాన్ని మంజూరు చేయాల్సి ఉంటుంది. బాలురు కళాశాల హాస్టల్లో ప్రస్తుతం నూట పదిహేడు మంది ఉన్నారు. ప్రస్తుతం యాభై మూడు మంది దరఖాస్తు చేసుకున్నారు. జీబీఆర్ ప్రభుత్వ పాలిటెక్నికల్ కళాశాలలో మూడు వందల మంది విద్యార్థులు ఉన్నారు. వీరిలో అత్యధికంగా ఇతర జిల్లాకు చెందిన వారే. వారి సీట్లకు దొరకకపోవడం, వసతి గృహం దూరంగా ఉండడంతో కళాశాల ఆవరణంలో ఖాళీగా ఉన్న భవనాల్లో తాత్కాలిక వసతు ఏర్పాటు చేసుకుని చదువులు సాగిస్తూ ఉన్నారు. పాలిటెక్నికల్ కళాశాల ప్రాంగణంలోనే ప్రభుత్వ జూనియర్ కళాశాల ఉంది. ఈ నేపథ్యంలో పాలిటెక్నికల్ కళాశాల ప్రాంగణంలో బాలురు వసతి గృహాన్ని ఏర్పాటు చేయాలని కోరుతూ ఉన్నారు. రెండు కళాశాల వసతి గృహాల్లో భవనాలు అధికంగా అందుబాటులో ఉన్నందున విద్యార్థులకు ఇబ్బంది లేకుండా సీట్లు కేటాయిస్తున్నాం. ప్రస్తుతానికి కొత్త వసతి గృహాలు అయితే మాత్రం ఏర్పాటు ప్రతిపాదనలు లేవనంటూ ఏబీసీడబ్ల్యూ చీపురుపల్లి కృష్ణ చెప్తూ ఉన్నారు. అయితే ఇక్కడ మనం ప్రధానంగా చూస్తూ ఉన్నాం, చీపురుపల్లి గరివిడి పట్టణాల్లో అయితే మాత్రము ఇక్కడ చాలామంది విద్యార్థులు అయితే మాత్రం చదువుతూ ఉన్నారు. అయితే సరిపోక సర్దికపోలేక వసతి గృహ సీట్లు అయితే మాత్రం డిమాండ్ అయితే పెరుగుతూ ఉంది. అయితే ఇక్కడ దూర ప్రాంతం నుంచి అయితే మాత్రం చాలామంది పాలిటెక్నికల్ డిగ్రీకి అయితే మాత్రం విద్యార్థులు వస్తూనే ఉన్నారు. సీట్లు అయితే భవనాలు ఉండడంతో సీట్లకు అయితే మాత్రము ఇబ్బంది లేకుండా అందరికీ కూడా ప్రత్యామ్నాయం అనేది ఏర్పాటు చేస్తూ ఉన్నాం. కానీ వసతి గృహాలు అయితే మాత్రం చాలా ఇబ్బందిగా ఉంది. కొత్త భవనాలు అయితే మాత్రం ఖచ్చితంగా వాటికి హాస్టల్ సదుపాయం ఉంటే మాత్రం మరిన్ని మరిన్ని విద్యార్థులు అయితే మాత్రం చీపురుపల్లి గరివిడి ప్రాంతానికి ఇక్కడ వచ్చి విద్యార్థులు అయితే చదువుకోవడానికి ఎక్కువ ఆస్కారం ఉంది. కానీ అక్కడ హాస్టల్స్లో అయితే లేకపోవడంతో చాలా ఇబ్బందికరంగా ఉంది. ఎంతవరకు అయితే ఉందో అంతవరకే మేము విద్యార్థులకి సదుపాయం చేయగలుగుతున్నాం. కొత్త ప్రతిపాదనలు కూడా ఇంకా పంపలేదన్నట్టుగా అధికారులు చెప్తూ ఉన్నారు. ఎందుకంటే ఇక్కడ చీపురుపల్లి గరివిడి ప్రధానమైనది ఏంటంటే ఇక్కడ చాలా మండలాల నుంచి పేద విద్యార్థులు, మధ్య తరగతి విద్యార్థులు ఎక్కువగా ఆధారపడుతున్న ఉన్న చుట్టుపక్కల గ్రామాలన్నింటిలో కూడా ఇది మూలమైన కీలకమైన నియోజకవర్గము. అందులోని చాలామంది విద్యార్థులు కూడాను చాలా అనుసంధానంగా ఉంటుంది. రావడానికి, వెళ్ళి చదువుకోవడానికి అన్నింటిలో కూడాను చాలా ఇబ్బందికరం లేకుండా సదుపాయంగా ఉన్న చీపురుపల్లి విజయనగరంలో అయితే మాత్రము అక్కడ భవనాలు అయితే ఉన్నాయి. కానీ హాస్టల్ అయితే మాత్రం సదుపాయం లేక చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. చాలా ప్రతిపాదనలు వస్తూ ఉన్నాయి. ఇంకా విద్యార్థులు ఇంకా జాయిన్ అవుతూ అవుతానని అంటున్నారు. కానీ అక్కడ హాస్టల్ విషయాలు అయితే మాత్రం, వసతి గృహాలు అయితే మాత్రం అనుకునేవాడి లేకపోవడంతో చాలా ఇబ్బంది పడుతూ ఉన్న పరిస్థితి అయితే మాత్రం చీపురుపల్లి గరివిడి అయితే ఉంది. అక్కడ ఏడు వేల మంది విద్యార్థులు, అంటే ఇక్కడ ప్రభుత్వం ఒక పక్క ప్రైవేట్ రంగంలో ఈ యొక్క మొత్తం కలిపి పూర్తి స్థాయిలో అయితే మాత్రం విద్యార్థులు అయితే మాత్రము ఇక్కడ అత్యున్నతంగా అయితే మాత్రం చదువుతూ ఉన్నట్టుగా ఇక్కడ తెలుస్తుంది. కానీ ప్రథమంగా ఇక్కడ ప్రధానంగా అయితే మాత్రం ప్రభుత్వ హాస్టల్కి అయితే మాత్రం మొగ్గు చూపుతూ ఉన్నారు. కానీ వసతి గృహాలు అయితే మాత్రము అనుకునే సదుపాయాలు లేక వెనక తగ్గుతూ ఉండడం, ప్రతిపాదనలు అయితే మాత్రం చాలామంది విద్యార్థులు అయితే వస్తూ ఉన్నారు. ఎప్పటికైనా సరే విద్యార్థులకు కావాల్సిన హాస్టల్ విషయంలో అయితే మాత్రము చొరవ చూసుకోవాలన్నట్టుగా తల్లిదండ్రులు అయితే మాత్రము చాలా ఆవేదన వ్యక్తం చేస్తున్నట్టు తెలుస్తూనే ఉంది. అలాగే రాజంలో ఒక ప్రధాన అంశం చూద్దాం. ఊళ్ళు అన్నారు, కన్నీళ్ళే మిగిల్చారు. కంచరంలో తుప్పల మధ్య ఇల్లు, బురదమయంగా జగనన్న కాలనీలో వెళ్లే దారి. ఊళ్ళు నిర్మిస్తామని ఊదరగొట్టిన గత పాలకులు కనీసం ఉండేందుకు ఆస్కారం లేకుండా చేశారు. వారి పాపం ప్రజలకు పీడని శాపంలో వెంటాడుతూ ఉంది. జగనన్న కాలనీలో కనీసం సౌకర్యాలు లేక ప్రజలు నానా అవస్థలు పడుతూ ఉన్నారు. రాజా మండలం కంచరంలో పద్దెనిమిది వందల ఇల్లు పట్టాలు ఇచ్చారు. ప్రస్తుతం నూట ఎనభై ఒకటి ఇల్లు మాత్రమే ఉన్నాయి, పూర్తి చేశారు. మరో మూడు వందల తొంభై ఆరు వివిధ దశల్లో ఉన్నాయి. సరైన సౌకర్యాలు లేక లబ్ధిదారులు నిర్మాణాలకు ముందుకు రావడం లేదు. కాలనీలో ముళ్ళ పొదలు పెరిగి అడవిని తలపిస్తూ ఉంది. తాగునీరు, రహదారులు, విద్యుత్తు తదుపరి సౌకర్యాలు కల్పించలేదు. కనీసం వెళ్లేందుకు సరైన రహదారులు లేదు. విషయం గృహ నిర్మాణ శాఖ ఏఈ దుర్గారావు వద్ద ప్రస్తావించగా సంస్థల ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్లి పరిష్కార చర్యలు తీసుకుంటామనేట్టుగా ఇక్కడ తెలుస్తుంది. అయితే ప్రధానంగా మనం చూస్తూ ఉన్నాం, ఊళ్ళు నిర్మిస్తామన్నారు. ఖచ్చితంగా గత ప్రభుత్వంలో అయితే మాత్రము జగనన్న కాలనీలో అయితే మాత్రం చాలా అస్తవ్యస్తంగా ఉంది. అసలు ఎందుకు అక్కడ ఊరు అవతల అంత దీనంగా ఎందుకు నిర్మించారంటే వాళ్ళకు ఒక విజనరీ ఉంది. అయితే పూర్తిగా మళ్ళీ ప్రభుత్వం వస్తుంది, అక్కడ పక్కా రోడ్లు, ఎందుకంటే ఊరు అవతల ఉన్నా సరే రోడ్లు అంత సదుపాయం చేయాలని ఆలోచన గత ప్రభుత్వం చేసిందో ఏమో మరి. ఇప్పుడు గత ప్రభుత్వం అయితే మాత్రం ఊరు అవతల చాలా ఊళ్ళకి దూరంగా ఇల్లు నిర్మించడంతో అయితే మాత్రము అక్కడ లబ్ధిదారులందరూ కూడా చాలా అవస్థలు పడుతూ ఉన్నారు. చాలామంది ఆ ఇంట్లో దిగడం పరిస్థితి కూడా ఉంది. అయితే కేవలం మళ్ళీ ప్రభుత్వం ఇప్పుడు వచ్చి ఉంటే మాత్రము దాన్ని రోడ్లు వేసేసి మొత్తం ఒక కాలనీ చేసేవారేమో. కానీ ప్రభుత్వాలు మారిన తర్వాత పూర్తిగా అయితే మాత్రము ఇంత ఇంత లక్షల లక్షల కోట్ల రూపాయలు అయితే మాత్రము ఇక్కడ ఇంత ఖర్చు పెట్టినప్పటికీ కూడాను మళ్ళీ ఎక్కడ వేసిన గొంగులు అక్కడలాగే ఉన్నాయి. కానీ లబ్ధిదారులు అయితే అక్కడ ఉండే పరిస్థితి లేదు, పూర్తిగా బురదమయంగా మారిపోయింది. చూస్తూ ఉన్న కదా జగనన్న కాలనీకి వెళ్ళేదారులు ఇక్కడే కాదు, రాజామనే కాదు, పూర్తిగా అయితే మాత్రం ఎక్కడ చూసినా సరే, ఏ నియోజకవర్గం చూసినా సరే అంతా కూడా ఊరు అవతలే చేశారు. చేయడంతోనే అక్కడికి ఇప్పుడు అడుగు పెట్టాలంటే మాత్రం బురద, పాములు, తుప్పలు ఇవన్నీ కూడా రావడం కూడా జరిగింది. కానీ అక్కడ సదుపాయాలు అయితే ఏర్పాటు చేశారు, కరెంటు తర్వాత మొత్తం రోడ్డు అంతా కూడా చేశారు. కానీ పూర్తి స్థాయిలో నిర్మాణం జరగపోయేసరికి అక్కడ చాలామంది లబ్ధిదారులు వెళ్ళలేక ఉండలేక అవస్థలు అయితే పడుతూ ఉన్నారు. నీరు సదుపాయం లేదు, ఏ సదుపాయం లేక ఏ విధంగా అక్కడ లబ్ధిదారులు ఎలా ఉంటారు అనేది వాపోతూ ఉన్నారు. అయితే ఇక్కడ ఎప్పుడు నెరవేరబోతుంది? గత ప్రభుత్వం అయితే మాత్రం స్టార్ట్ చేసింది, ఇప్పుడు ఉన్న ప్రభుత్వం అయితే కంప్లీట్ చేయలేకపోతుంది. ఎందుకంటే వస్తున్న సంక్షేమ పథకాలకి ఇవన్నింటిలో కూడా ఒక పక్క చూస్తూ ఉన్నాం, వైనమైతే చూస్తూ ఉన్నాం. ఏదైనా సరే ఒక విజనరీగా తీసుకునేటప్పుడు ఇదంతా ప్రభుత్వ ఖజానాకి అంతా కూడాను చాలా ఇబ్బందికరంగా ఉంది. కాబట్టి ఎప్పటికైనా సరే అది పూర్తిగా ఏ విధంగా లబ్ధిదారులు ఆ ఇంట్లో ఉంటారా ఉండరా? ఒక పక్క టిడ్కో ఇల్లు కూడా ఇంతవరకు లబ్ధిదారులకు ఇవ్వలేకపోయారు, ఒక పక్క జగనన్న కాలనీ కూడా పూర్తి చేయలేకపోయారు. ప్రభుత్వాలు మారుతూ ఉన్నప్పుడు పేదవాడి యొక్క తలరాత అయితే మారలేదు. ఇక్కడ లబ్ధిదారులు లబోదిబో అంటున్నట్టుగా ఇక్కడ మనం ఈ ప్రధాన అంశం మనం చూస్తూనే ఉన్నాం. అలాగే ఒకసారి రాజాలో మరో ప్రధాన అంశం మనం చూద్దాం. పట్టణం కాలువలు లేక కల్లోలం అంటూ రాజాం పట్టణంలోని పలు ప్రాంతాల్లో మురుగునీటి వ్యవస్థ అస్తవ్యస్తంగా ఉంది. పక్కా కాలువల నిర్మాణం కార్యరూపం దాల్చలేకపోవడం, పంచాయతీలో నాటి నిర్మాణాలు శిథిల వ్యవస్థకు చేరడంతో వర్షాకాలంలో పరిస్థితి మరింత అధ్వానంగా ఉంటుంది. పట్టణంలో జనాభా యాభై వేలు దాటి ఉంది. ఏటా ఇల్లు నిర్మాణ సంఖ్య పెరుగుతూ ఉంది. శివారు కాలనీలో రూపుదిద్దుకుంటున్నాయి. అపార్ట్మెంట్లో సంస్కృతి పెరిగింది. ఇరవై నాలుగు వార్డుల్లో బుచ్చింపేట, డోలపేట, జిఎంఆర్ఐటి ప్రాంతాలు, గాంధీనగర్, వరలక్ష్మి, విద్యానగర్ కాలనీలు, వాసవినగర్, చీపురుపల్లి, బొబ్బిలి రహదారుల ప్రాంతాలు బాగా విస్తరిస్తూ ఉన్నాయి. కీలక ప్రాంతాల్లో మురుగునీటి సమస్య వెంటాడుతూ ఉంది. కొద్దిపాటి వర్షం కురిసిన రహదారులపైకి నీరు పోటెత్తుతుంది. లోతట్టు ప్రాంతాల్లో జలమయమవుతూ ఉన్నాయి. శ్రీకాకుళం రహదారిలోని పెట్రోల్ బంక్ సమీపంలో మురుగునీరు రహదారిపైకి వస్తుంది. పట్టణ వరదంతా అక్కడికి మళ్లించారు. గెడ్డలోకి వెళ్లేలా అవుట్లెట్ ఏర్పాటు చేయలేకపోవడంతో అత్యంత రద్దీగా ఉండే రాజం రహదారిపై మురుగు ప్రవహిస్తూ ఉంది. వాహనాలు రాకపోకల సమయంలో చోదకులు, ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతూ ఉన్నారు. మల్లికార్జున కాలనీలో ప్రాంతంలోని ఇదే పరిస్థితి. వాసవి నగర్లో ఇల్లు చుట్టూ నీరు చేరుతూ ఉంది. విద్యానగర్, వరలక్ష్మి నగర్లో కూడా పలు చోట్ల ఈ దుస్థితి ఉంది. శ్రీ చైతన్య పాఠశాల ప్రాంతాల్లో మౌలిక వసతులు లేక వెంటాడుతూ ఉన్నాయి. ప్రధాని ప్రధాన రహదారి ప్రధాన రహదారితో పాటు ఇరువైపులా కాలువ నిర్మాణం చేపట్టాల్సి ఉంది. బాబానగర్, ఈశ్వరనగర్ కాలనీలో పలు చోట్ల రహదారులు శిథిలమవడం, కాలువ లేకపోవడంతో వర్షం నీర నీరుతో చెరువులో కనిపిస్తూ ఉన్నాయి. డోలపేటలో పిఎన్ కాలనీలో మురుగంతా రోడ్డుపైకి వచ్చి నిత్యం ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయి. పురపాలకలో పెద్ద ఎత్తున అభివృద్ధి పనులు చేపడుతూ ఉన్నాం. చాలా పనులు టెండర్లు పిలిచాం. రహదారులు, కాలువల నిర్మాణానికి చర్యలు తీసుకుంటున్నాం. సమస్యలన్నీ పరిష్కరిస్తామంటూ కమిషనర్ అప్పలనాయుడు అయితే చెప్తూ ఉన్నారు. అయితే ఇక్కడ ప్రధానంగా అయితే మాత్రము ఉమ్మడి విజయనగరం జిల్లా రాజాం అయితే మాత్రము అభివృద్ధిలో అయితే మాత్రము ఆర్థికంగా అన్ని రకాలుగా కూడాను ముందంజ ఉంది. విద్య, వైద్య, ఆరోగ్యం అన్ని విషయాల్లో కూడాను అన్ని చుట్టుపక్కల గ్రామాలకు అనువైన నియోజకవర్గంగా అభివృద్ధి చెందుతూ ఉండడంతో ఎక్కడ చూసినా సరే అపార్ట్మెంట్లు అనేవి చాలా ఆ, ఓ- చాలా వరకు అయితే మాత్రం కట్టుకుంటూ చాలా వరకు అయితే లోతట్టు ప్రాంతాల్లో కూడా అపార్ట్మెంట్లు కట్టుకోవడంతో నీరంతా కూడా ఎటు డైవర్ట్ చేయాలో ఎటు వెళ్ళాలో కూడా తెలియని పరిస్థితి. పూర్తిగా అయితే మాత్రం ఒక పక్క పూర్తిగా మొత్తానికైతే మాత్రము రాజం ఇక్కడ చివర్లకు కూడాను పూర్తిగా అ- అంచెలంచెలుగా ఎదుగుతూ ఉంది. ఎక్కడ చూసినా సరే అభివృద్ధిగానే ఉంది. కానీ కాలువలు ఇదంతా కూడా నీరు వెళ్ళవలసింది మురుగునీరు అంతా కూడా ఇప్పుడు రోడ్లపైకి రావడంతో అక్కడ ప్రజలైతే మాత్రం వాపోతున్నారు, ఇబ్బంది పడుతూ ఉన్నట్టుగా తెలుస్తూనే ఉంది. ఇది కేవలం అంతా కూడాను అభివృద్ధి ఒక పక్క జరుగుతున్నప్పటికీ కూడాను అలాగే పురోగతి కూడా జరగాలి. కాలువలన్నింటిలో కూడాను మేమంతా కూడా అభివృద్ధి చేయడానికి సిద్ధం చేస్తూ ఉన్నామన్నట్టుగా ఇక్కడ కమిషనర్ చెప్తూనే ఉన్నారు. అయితే ఒక దగ్గరే కాదు, ప్రతి ఒక్క కాలనీలో కూడా క- చిన్నపాటి వర్షం పడినా సరే రోడ్డుపైకి నీరు రావడం, నీరు వచ్చిన వెంటనే అదంతా కూడా మళ్ళీ అది వర్షం తగ్గిన తర్వాత బయటకు పోతుంది. కానీ ఒక కాలువలు ఇచ్చి అండర్ డ్రైనేజీ ఏ విధంగా ఇవ్వాలి అనేది కూడా రూపకల్పన చేస్తూ ఉన్నట్టుగా అధికారులు చెప్తున్నట్టుగా తెలుస్తూనే ఉంది. చూస్తూ ఉండండి ఎంవీ న్యూస్. నేను మీ ఎంవి నాయుడు.